హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ వద్ద పాత నోట్లు లేదా పాత నాణాలు ఉన్నాయా? అవి ఎలా అమ్మాలి అనుకుని అమ్మలేకపోతున్నారా? ఎవరిని నమ్మాలో తెలియక ఆలోచనలు పడ్డారా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూస్తే ఒక అవగాహనకు వస్తారు కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా మీకు పాత నోట్ల కోసం కానీ పాత నాణాల కోసం కానీ ఫోన్ చేస్తున్నారా? అలాంటి వాళ్లను అస్సలు నమ్మకండి. వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చాలా నకిలీ వీడియోలు పెట్టడం జరిగింది. అందులో వాళ్ళు మిమ్మల్ని మీ నంబర్ను కామెంట్ బాక్స్లో పెట్టమని అడుగుతారు. దయచేసి మీ నంబర్ని కానీ కామెంట్ బాక్స్లో పెట్టకండి. అలా పెట్టడం ద్వారా మీ నంబర్కి కాల్ చేసి మిమ్మల్ని నమ్మించి మీ వద్ద డబ్బులు దోచుకుంటారు. కొంతమంది ఫ్రాడ్ పీపుల్ మేము అమితాబ్ బచ్చన్ ఓల్డ్ కాయిన్ నుండి కాల్ చేస్తున్నాం, అలాగే అక్షయ్ కుమార్ ఓల్డ్ కాయిన్ నుంచి కాల్ చేస్తున్నామని కబుర్లు చెప్తారు. అలాంటి వాళ్ళను కూడా నమ్మకండి. మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది, అది క్లిక్ చేసి చూడండి. అందులో ఉన్న విషయాలను వివరణతో ఇవ్వడం జరిగింది. అవి చూసిన తర్వాత మీకు ఒక అవగాహన ఉంటుంది. అలాగే ఓల్డ్ కాయిన్స్ మరియు ఓల్డ్ నోట్లకు ఎంత డబ్బు వస్తాయనేది చాలా చోట్ల రీసెర్చ్ చేసి మీకు ఖచ్చితమైన ఖరీదును వీడియోలో మీకు అందించాం. మీరు కావాలంటే ఆ వీడియోలను చూడొచ్చు. అలాగే నరేంద్ర మోదీ సార్ చెప్పిన విధంగా పాత కాయిన్ మరియు నోట్లను ఎక్కడ ఎలా అమ్మాలి అనే విషయాన్ని మా వెబ్సైట్లో చూడండి. అలాగే మీరు మీ దగ్గర ఉన్న కాయిన్లను ఫోటోలు పెడితే సరిపోతుంది. అంతేకాని దానికి సంబంధించి మీరు ఎటువంటి కాల్స్ రావు. ఒకవేళ ఈ ఛానల్ పేరు చెప్పి ఎవరైనా కాల్ చేస్తే వారిని మీరు నమ్మాల్సిన అవసరం లేదు. అలాగే మీకు ఓల్డ్ కాయిన్ మరియు నోట్ల మీద అవగాహన రావడం కోసం ఇండియన్ కాయిన్ గైడ్ బుక్ మరియు ఇండియన్ నోట్ గైడ్ అనే రెండు పుస్తకాలను చూడండి. ఈ పుస్తకాలు మీకు బుక్ స్టాల్లో లభిస్తాయి, లేదా వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఎలా అయినా మీరు ఈ పుస్తకాలన్నీ తీసుకోవచ్చు. ఈ పుస్తకాల ద్వారా మీరు ఓల్డ్ కాయిన్స్ గురించి కొంత అవగాహనకు వస్తారు. మోసం చేసే వ్యక్తుల నుంచి దూరంగా ఉండటానికి ఈ విషయాలను పాటించండి. అలాగే ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయడం ద్వారా, అలా చేయడం వల్ల వాళ్ళు కూడా ఈ మోసాల నుంచి తప్పుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.